హాయ్ అండి, welcome back to my channel. నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియదు కదా, అందుకే రసం తీసి పెట్టుకుంటే అది సంవత్సరమైనా నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, బయట పెట్టుకుంటే 6 నెలలైనా నిలువ ఉంటుంది. ముందుగా ఒక గిన్నెలో నేను చూపించాను కదా, అంత ఉప్పు వేసుకోండి. తర్వాత నిమ్మకాయల్ని అడ్డంగా కోయాలి, నిలువుగా కోస్తే బాగుండదు. నిమ్మకాయలను ఎప్పుడు అడ్డంగా కోయాలి. చూడండి, నేను అడ్డంగా కోసేసాను. చూడండి, ఇలా వస్తాయి. తర్వాత దీంట్లో నుండి రసం పిండుకోవాలి. మనం ఉప్పు వేసుకున్నాం కదా, ఆ గిన్నెలోకి బాగా నిమ్మకాయల నుండి రసం పూర్తిగా వచ్చేంత వరకు పిండుకోవాలి. నేను ఇలా ఈ నిమ్మకాయలు దాంట్లో నుంచి తీద్దామంటే అది ఇరిగిపోయింది. కొద్ది 4-5 తీసిన తర్వాత ఇరిగిపోయింది అది, అందుకే మళ్ళీ చేత్తో తీసాను. ఇక్కడ నేను నిమ్మకాయలు పిండేదంతా అయిపోయింది, రసం అంతా వచ్చేసింది నాకు. చూడండి, 7-8 నిమ్మకాయలకి అంత రసం వచ్చింది నాకు. ఇంకా ఏమన్నా ఉందేమో అని చూస్తూ పిండుతున్నాను. అంతా పిండేసిన తర్వాత ఆ గిన్నె బాగా తడి లేకుండా ముట్టుకోవాలండి. తడి ఉంటే బూజు పట్టేస్తుంది. ఒక ప్లేట్ మూసేసి 3 రోజులు అలాగే ఉంచాలి. 3 రోజులు ఉంచిన తర్వాత ఒక స్పూన్తో, పొడి స్పూన్తో కలిపేసి బాగా ఉప్పు అంతా కరిగిపోతుంది. అప్పుడు ఒక డబ్బాలో ఫిల్టర్ పెట్టేసి మనం వడగొట్టాలి. చూడండి, నేను ఫిల్టర్ చేసేసాను. చూడండి, ఈ డబ్బాలోకి నేను నిల్వ చేసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరమైనా నిలువ ఉంటుంది, ఏం పాడవదు. అంతే అండి, bye. Please subscribe my channel.